సింపుల్గా ఈరోజు మా ఇంట్లో లంచ్ కోసం నేను పచ్చిమిర్చి పన్నీర్ పులావ్ చేస్తున్నానండి. ఇప్పుడు రెస్టారెంట్స్కి ఎక్కడికి వెళ్ళినా చాలా ట్రెండ్ అయిపోయిన రెసిపీ, చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా చేసుకోవచ్చు. మార్నింగ్ టైంలో మనం లంచ్ బాక్స్ కట్టివ్వడానికి సూపర్ ఉంటుందండి. ఫస్ట్ పొయ్యి మీద గిన్నె పెట్టేసి ఒక 2 స్పూన్లు అయితే నెయ్యి వేసేసుకున్నాం. కొంచెం నూనె కూడా మనం యాడ్ చేద్దాం. ఒక 2 స్పూన్ల నెయ్యి వేసి కాస్త నూనె కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. ముందు కొద్దిగా సాజీరా, బిర్యానీ ఆకు, బండ పువ్వు, అనాస పువ్వు, లవంగాలు, యాలకులు, ఒక నల్ల ఇలాచి. మసాలాలు ఇలా హోల్ మసాలాలు వేసుకున్న తర్వాత సన్నగా పొడుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఇందులో వేసేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు మటుకి మంచిగా ఎర్రగా వేగనివ్వాలి. ఉల్లిపాయలు వేగడానికి ఒక 3 నిమిషాల నుండి 4 నిమిషాలు పడుతుంది. ఈ లోపల ఇక్కడ ఒక మిక్సీ జార్ పెట్టాను. ఇందులో వెల్లుల్లి, అల్లం, మిరియాలు, కొత్తిమీర కొంచెం, పుదీనా కొంచెం, అలాగే పచ్చిమిర్చి ఒక 8 నుండి 10. మీ దగ్గర ఉన్న పచ్చిమిర్చి కారంకి తగ్గట్టుగా వేసుకోండి. ఇందులో మనం కారం వేయం, పచ్చిమిర్చి వేస్తాం. పచ్చిమిర్చి నుండి వచ్చే ఘాటే సరిపోతుందన్నమాట. పచ్చిమిర్చి వేసేసి మూత పెట్టి దీన్ని మనం మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ పేస్ట్ అరోమా అసలు ఎంత బాగుంటుందంటే, అన్ని స్పైసెస్ అందులో వేసాం కదా, అల్లం, వెల్లుల్లి, మిరియాలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా కాంబినేషన్లో పులావ్ చేసినా బాగుంటుంది. సేమ్ కాంబినేషన్ పేస్ట్ చేసి ఎగ్ కర్రీ చేసినా కూడా చాలా బాగుంటుందండి. సో ఇప్పుడు ఉల్లిపాయలు చూడండి, మంచి ఇలా కలర్ వచ్చాయి. వేగుతున్న ఉల్లిపాయల్లోనే రైస్కి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. ఇప్పుడే ఉప్పు వేసి పచ్చిమిర్చి పేస్ట్ కూడా ఇందులోనే వేసేసుకుంటున్నాం. ఈ పేస్ట్ వేస్ట్ అవ్వకుండా కొంచెం నీళ్లు పోసేసి ఇందులో వేస్తున్నాను. తాలింపులో ఈ పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు కుక్ చేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా, అల్లం వెల్లుల్లి అన్నీ వేసాం కదా, ఆ పచ్చివాసన అంతా పోయే వరకు కుక్ చేసుకోవాలి. మంచి ఘాటు వస్తుంది, ఆ ఘాటుతోనే రుచి వస్తుంది, కళ్ళలో నీళ్ళు కూడా వస్తాయి. కొంచెం కుక్ అయ్యే వరకు కుక్ చేయాలి. ఇలా పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కుక్ చేసిన తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు వేసేయాలి. కొంచెం పెద్ద పెద్ద పీసెసే కట్ చేసుకుంటే బాగుంటుంది. ఎక్కువ కలపకుండా జస్ట్ ఇలా మెల్లిగా మిక్స్ చేసేసుకొని ఆ ఫ్లేవర్ అంతా పన్నీర్ పీసెస్కి పట్టుకోవాలి మంచిగా. ఒక 2 నుండి 3 నిమిషాల వరకు పన్నీర్ పీసెస్ని పచ్చిమిర్చి పేస్ట్లో మంచిగా వేగనివ్వాలి. పచ్చిమిర్చి పేస్ట్ ఇంకా పన్నీర్ మంచి కుక్ అయిన తర్వాత ముందుగానే నానబెట్టుకున్న బాస్మతి రైస్ అండి. ఇది 1 అవర్ ముందే కడిగి పెట్టేసుకున్నాను. ఫస్ట్ థింగ్ మనం పులావ్ చేయాలి అన్నా బిర్యానీ చేయాలన్నా రైస్ మటుకి క్వాంటిటీ చాలా బాగుండాలి. సో రైస్ ఇలా వేసేసాను కదా, వేసిన తర్వాత ఇప్పుడు ఒక గ్లాసు బాస్మతి రైస్కి 1.5 గ్లాసు వాటర్ కొలత, అది మనందరికీ తెలిసిందే. సో వాటర్ వేసేసి ఫస్ట్ ఒక 5 మినిట్స్ పెద్ద మంటలో, తర్వాత మిగిలిన 15 మినిట్స్ చిన్న మంటలో మంచిగా దమ్ చేసుకుంటే పచ్చిమిర్చి పన్నీర్ పులావ్ రెడీ అయిపోతుంది. సో ఇప్పుడు మూత పెట్టేసి ఫస్ట్ ఒక 5 మినిట్స్ పెద్ద మంటలో, తర్వాత 15 మినిట్స్ చిన్న మంటలో దమ్ చేస్తే పచ్చిమిర్చి పన్నీర్ పులావ్ రెడీ అయిపోతుంది. చక్కగా దమ్ అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేశాను. ఇదిగోండి పచ్చిమిర్చి పన్నీర్ పులావ్. ఇంత విడివిడిగా రైస్ బాగా వచ్చింది కదా. చాలా సింపుల్గా ఎంతో టేస్టీ అయిన పచ్చిమిర్చి పన్నీర్ పులావ్ రెడీ అయిపోయిందండి. నా స్టైల్లో ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మళ్ళీ ఇంకో కొత్త రెసిపీతో కలుసుకుందాం. Take care, bye.